కుంభరాశి వారికి జనవరి 20వ తేదీ మంగళవారం అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి జాతక ఫలితాల గురించి అయితే మనం ఈరోజు మన వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి ఇప్పుడే కనుక కొత్తగా కుంభరాశి వారు కనుక మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తప్పకుండా అందివ్వండి. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. అప్పుడే మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ రోజున మీకు కొన్ని నిరుత్సాహపరిచేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. మరేం పర్వాలేదండి, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. ఆందోళన చెందవలసినటువంటి అవసరం అది అస్సలు లేదు. మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయం నుండి మీరు బయటపడడానికి కూడా ఏ దేవతారాధన చేసుకుంటే ఈ రోజున మీకు కొన్ని విషయాల్లో నిరుత్సాహపడకుండా మీరు చక్కగా ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా మీ మనసును తేలికపరచుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న పనులు, అలాగే చిన్నపాటి పరిహారాలు, దేవతారాధన గురించి తెలుసుకొని తప్పకుండా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఈ రోజున మీరు చాలా కొత్త విషయాలను అంటే ఎక్కువగా ఉత్సాహాన్ని చూపాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఉత్సాహం మిమ్మల్ని కొంత నిరాశకు గురి చేస్తూ ఉంటుంది. కొత్త పనులు కానీ లేదంటే కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ ఈ రోజున మీకు పూర్తిగా విరుద్ధంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొంతమేర ఎక్కువగా చూసుకున్నట్లయితే మీ మనసు ఏదో ఒక తెలియనటువంటి ఆలోచనలతో ఎక్కువగా గడిపేయడానికి ఈ రోజున మీరు మక్కువ చూపుతారనమాట. ఒంటరిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారండి. అయితే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఒక రకంగా చేస్తున్నటువంటి ఏదైనా కూడా అంటే మీ ధ్యాస అంతా కూడా మీ ఆలోచనల మీదే ఉంటుంది. అది కుటుంబ సమస్యల గురించి కావచ్చు, లేదంటే ఎవరైనా ప్రేమికుడో ప్రేమికురాలో, లేదంటే జీవిత భాగస్వామి తరపు నుండో, లేదంటే కుటుంబ సమస్యలు ఏదైనా కానీ వీటి గురించి ఆలోచిస్తూ పనిలో కొంత ఒత్తిడికి లోనే కొంచెం మీరు ఏంటంటే నిరుత్సాహాన్ని కలిగి ఉంటారు కదా. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ఏ దేవతారాధన చేసుకోవాలి అనుకునేటువంటి విషయాల గురించి కూడా తెలుసుకోవడమే కాకుండా ఆ దేవతారాధన చేసుకోండి. మీ జీవితంలో ఈ రోజున మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతికూలతను తప్పకుండా జయించండి. ఇక మీ ప్రవర్తనలు, మీ మాట తీరు, మీ ఆలోచన విధానం అడుగడుగునా కూడా ఎన్నో మార్పు చేర్పులు అనేవి ఈ రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయండి. అసలు ఇంతలా మీ జీవితాన్ని కొంత ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏంటా అనే తెలుసుకుందాం. ఒక వ్యక్తి కారణంగా ఈ రోజున పూర్తిగా మీ జీవితం అనేది ఎన్నో రకాల సమస్యలకు ప్రభావవంతమైతే కాబోతుంది. మీ జీవితం ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి గడపబోయేటువంటి జీవితం మరొక ఎత్తులా ఉంటుందన్నమాట. పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు, కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం మీలో మొదలవుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున సానుకూలమైనటువంటి మార్పులు తప్పకుండా మీరు కొన్ని ఎదుర్కొంటారు. అయితే ఒక వ్యక్తి వల్ల మీరు ఏదైనా కానీ నష్టం ఉంటాయా అంటే మీకు ఏదైనా మంచి జరుగుతుందా, అసలు మీలో కలిగేటువంటి కొన్ని మార్పులు ఎలాంటి మార్పులు అనే అంశాలు కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ రోజున మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని విషయాల గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాం. ముందుగా మీ మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశివారిలో ఉండేటువంటి గుణగణాలు ఎలా ఉంటాయంటే కనుక ఎప్పుడు కూడా కష్టాలండి కుంభరాశి వారికి. ఎప్పుడు కూడా జాతకపరంగా చూసుకున్నట్లయితే మిమ్మల్ని అదృష్టవంతులుగా చెప్తారు, కానీ కష్టాలు అనేవి మాత్రం ఎప్పుడు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి, కానీ మీకు ఏంటంటే మీరు ఎప్పుడు కూడా కష్టంలోనే ఉంటారు. ఏదో ఒక ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. ఎక్కువ బాధ అనిపించేటువంటి సంఘటనలు మీకు పదే పదే ఎదురవుతూ పలకరిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మీలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీరు ఏంటంటే డబ్బు పరంగా ఒక మంచి ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఒకే విధంగా అంటే బీదవారు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, ఏదో ఒక సమస్యల్లో అయితే ఇరుక్కుంటూనే ఉంటారు. పెద్దగా మిమ్మల్ని ఎక్కువగా సమస్యలు గురి చేసినప్పటికీ కూడాను మీరు ఒక విధంగా బయటపడుతూనే ఉంటారండి. అది కూడా దైవానుగ్రహం కారణంగానే చెప్పుకోవచ్చు. ఎన్ని అవమానాలను అనుభవించారో, పాపం జీవితంలో ఎన్ని కష్టాలను అనుభవించారో, మీ జీవితంలో చిన్నప్పటి దగ్గర నుండే కష్టాలు ఈనాటి రోజు వరకు సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారుగా ఉన్నప్పటికీ కూడాను ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత మధ్యతరగతి వారైనా కానీ మీ కష్టం ఏంటనేది మీకు బాగా తెలుసండి. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్ని క్రియేట్ చేసుకున్నారు. అద్భుతమైనటువంటి గొప్ప మనస్తత్వం, మాట తీరు, మంచి రూపలావణ్యంతో ఉంటారు. మీకు నీతి, నిజాయితీ, ధర్మం నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటుంది. అలాగే ఎంతో అదృష్టవంతులండి మీరు చెప్పాలంటే కనుక కష్టజీవులని కూడా చెప్పుకోవాలి. మీకు చిన్నప్పటి నుండే బరువు బాధ్యతల గురించి ఒక అవగాహన కూడా ఉంటుంది. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక నీడలా వెంటాడుతూ ఉన్నప్పటికీ కష్టం నుండి మీరు ఎలా బయటపడాలనేది మీకు బాగా తెలుసండి. అయితే ఒక కొత్త వ్యక్తి గురించి ఈ రోజున మనం మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదటి నుంచి మీరు మీ పనుల్లో, మీ లోకంలో మీరు ఎప్పుడు కూడా కొంత సమస్యలలో, ఆలోచనలో ఉండడం ఒక స్థానం అనేది ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి కొన్ని గుర్తింపులు ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక సెపరేట్గా మీకు మీరుగా క్రియేట్ చేసుకున్నట్లు ఒక కొత్త నాలెడ్జ్తో ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే చూడగానే మీతో ఎవరైనా కానీ, అంటే మీ ప్రవర్తనకు, మీ మాట తీరుకు ఎవరైనా కానీ ఇట్టే ఆకర్షితులు అవుతారండి. ఇందులో మాత్రం ఎటువంటి సందేహం అనేది లేనే లేదు. మీ రూపం ఎలా ఉంటుంది, మీ యొక్క మాట తీరు కూడా అంతే విధంగా గొప్పగా ఉంటుంది. మీతో పదే పదే మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. తద్వారా ఈ రోజున ఒక కొత్త వ్యక్తి యొక్క స్నేహం కావచ్చు, లేదంటే వారి మాట తీరు కావచ్చు, మీ జీవితాన్ని పూర్తిగా భిన్నంగా, చాలా భిన్నమైనటువంటి రూపాల్లో అతడు వెతుకుతూ ఉంటారన్నమాట. అలాగే చాలా చురుగ్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మీరు నిరుత్సాహం, ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ సమస్యల గురించి కావచ్చు, లేదంటే సాఫీగా సాగిపోతున్నటువంటి మా జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలతో ఇరుక్కుంటూనే ఉంటుంది, సుడిగుండాలతోనే నిండిపోయి ఉంటుంది. మేము ఏం చేయాలి భగవంతుడు అని చెప్పి ఎక్కువగా తీవ్రంగా ఈరోజు ఆలోచనలకు గురి కావడమో ఇలాంటివన్నీ కూడా జరుగుతాయండి. అయితే మీరు చక్కగా రిలాక్స్ అవ్వడానికి ఒక కొత్త వ్యక్తి యొక్క స్నేహం కావచ్చు, వారి మాటలు కావచ్చు, మీకు కొంత ఊరటనైతే ఇస్తాయి. అంటే కొంత మీలో ఉన్నటువంటి ఒత్తిడి పూర్తిగా దూరం అవ్వడానికి ఆ వ్యక్తి యొక్క పాత్ర అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది.
మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి ఈ రోజున మీకు బాగా అందుకుంటారండి. భగవంతుడు అనేవారు ఈ రోజున మిమ్మల్ని తప్పకుండా అన్ని విషయాల్లో చేయి పట్టుకొని మరీ ధైర్యంగా ఉండడానికి మీ చుట్టూనే ఉంటారని చెప్పి తెలుసుకోండి. ఇక ఈ రోజున ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ సంఘటన ఏంటంటే ఈ రోజున మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడే చేయండి. ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ముందుగానే ఊహించుకొని ఉంటారు కదా, మాకు ఈ ధనలాభం జరిగితే బాగుండు, మాకు ఏదైనా ఒక అదృష్టం రూపంలో భగవంతుడు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, లేదంటే మాకు ఈ పని చాలా రోజుల నుండి అనుకుంటూ ఉంటాం కానీ సక్సెస్ అవ్వడం లేదు భగవంతుడా అని చెప్పి నిరుత్సాహంతో ఉన్నటువంటి పని కావచ్చు. దానిలో ఒక తెలియనటువంటి వినూత్నమైనటువంటి మీకు కూడా అర్థం కానటువంటి మార్పు అనేది ఈరోజు చమత్కారంగా జరగబోతుంది. అది కూడా దైవ నిర్ణయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. చాలా చక్కగా ఆనందంగా అయితే మీ జీవితాన్ని అయితే మీరు గడపబోతున్నారండి. అలాగే చూసుకున్నట్లయితే కనుక మనకు ఎంతో మంచిగా ఉన్నప్పటికీ కూడా, మనం ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా భగవంతుడు మనల్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటారండి. కాబట్టి మనం నిరుత్సాహంలో ఉన్నప్పటికీ ప్రతిసారి ఆయన మనల్ని పరీక్షిస్తున్నప్పటికీ మనకు ఏదో ఒక సహాయాన్ని చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అలాగే ఈ రోజున మీకు అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి. కొంతమంది వ్యక్తులకు అనూహ్యమైనటువంటి ధన సంపదలు కూడా కలగబోతున్నాయి. ఈ రాశి వారికి అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కవు, తాత్కాలికమైనటువంటి అవకాశాలు లేవు అన్నటువంటి ఆస్తిపాస్తులు మిమ్మల్ని వరించడం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మాకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన అనేది ఈ రోజున మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే స్నేహితులతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. మరి ఒక కొత్త వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా తెలుసుకుందాం. ఒక కొత్త వ్యక్తి ద్వారా లాభం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట ఈ రోజున. శుభ సమయం. అలాగే మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు కూడా మీకు ప్రవేశించేటువంటి అవకాశాలు ముందు ముందు రోజులు మీకు కనిపిస్తూ ఉన్నాయి. రాశి వారికి ఏదైనా కానీ ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావని బయటకు వెళ్ళినప్పుడు కానీ, బయట పనుల మీద ఎవరైనా కానీ మిమ్మల్ని మీ చుట్టూ ఎవరైనా కానీ కొత్తగా మీతో మాట్లాడాలని చెప్పి కొంతమంది పరిచయాలు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, అలా అనుకునేటువంటి పరిచయాలు మీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకొని రాబోతున్నాయి. ఒక స్నేహ బంధము, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో, ఇలా వారు ఏదైనా కావచ్చండి. లేదంటే ఒక స్నేహితుడో కావచ్చు, లేదంటే ఈ రోజున మీ జీవితంలో ఒక బలమైనటువంటి ఒక బంధం అనేది నిలబడబోతుందండి. అలాగే మీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా కానీ మీకు చాలా రోజుల నుండి గొడవలు జరుగుతూ ఉంటే కనుక కూర్చొని కాసేపు చక్కగా జీవిత భాగస్వామితో మాట్లాడుకున్నట్లయితే ఈరోజు ఆ గొడవలు కూడా మీకు సర్దుమనగడం గ్యారంటీ. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడడానికి తప్పకుండా మీరు ఈ రోజున పఠించవలసినటువంటి నామం ఓం నమఃశివాయ అనేటువంటి నామాన్ని మీ ఇల్లంతా ప్రతిధ్వనించేలా ఫోన్లో కానీ లేకుంటే ఏదైనా ఒక మొబైల్లో కానీ 15 నిమిషాలు ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షర నామాన్ని కొంచెం వాయిస్ ఎక్కువగా ఉండేలాగా పెట్టుకొని ఇల్లంతా కూడా ప్రతిధ్వనించేలాగా వినండి. అలాగే ఈ రోజున మీరు ఇంట్లో చక్కగా టీవీలో కానీ ఫోన్లో కానీ తప్పకుండా మీరు ఈ రోజున ప్రతి ఒక్క నలుమూలలా కూడా వినిపించే విధంగా కనీసం ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలైనా కానీ ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం చెప్పుకున్నాం కదా, ఇల్లంతా కూడా ప్రతిధ్వనించే విధంగా పెద్దగా చక్కగా సౌండ్ పెట్టుకుంటారో లేదంటే ఆ యొక్క నామం అనేది ఇల్లంతా కూడా వినిపించాలన్నమాట. అప్పుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇల్లంతా చక్కగా ఆనందంగా సంతోషంగా మీకు మనసు అనేది ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇది ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో చేయండి, లేదనుకుంటే సాయంత్రం ప్రదోష వేళ శివ పూజకు ఎంతో విశేషమైనటువంటి సమయం కాబట్టి ప్రదోష వేళ శివ పూజ చేసుకోండి. శివనామస్మరణ ఇంట్లో ప్రతిధ్వనించేలా చేసుకోండి. చూశారు కదండి కుంభరాశి వారికి. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. కలిసి వచ్చే సంఖ్య 5, 9. తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.